ఫోర్ సైడ్స్ ఇట్లా ఫోల్డ్ చేసుకోవాలి.
మనకి ఇక మెజర్మెంట్స్ బట్టి, పిల్లల మెజర్మెంట్స్ బట్టి పిల్లలకి one by four one by two.
Cloth folding కోసం అట్లా మడుస్తున్నారు.
పోగు పోగులు పోకుండా
పోగులు పోకుండా.
ఇప్పుడు లక్ష్మీ మేడం గారు చెప్తారట.
దీనికి మిడిల్లో వేసుకోవాలమ్మ. మధ్యలో వచ్చేటట్టు చూసుకోండి.
హ్మ్. ఆ ఫోరు కటింగ్స్ మాత్రం క్లోజ్ కావాలి.
తర్వాత క్లోజ్ అవుతాయి అవి. ఫస్ట్ ఇది వేసుకోవాలి.
Okay madam.
Cutting అని కాదు, చిరుగుడు అన్నట్టు అది. ఆ, అది చిరుగు మనం మనం పెట్టుకున్నాం కానీ అది చిరుగు.
చిరుగుడు అన్నట్టు అది. అది చిరుగు, అది చిరుగు. ఇది ఇట్లా ఫోల్డ్ చేసేసి మిడిల్లో రావాలి. ఇటు ఇటు ప్లేస్ చూసుకోండి. చూసుకొని చక్కగా వేసుకోండి.
ఓకే.
అక్క చెప్పు.
సూదేదమ్మా. దీన్ని ఫస్ట్ టాకా వేసేసుకోండి. నేను ఉట్టే మామూలుగా మంచి నీట్గా కుట్టండి.
అదే అదే చెప్పడానికి.
నేను ఫోల్డింగ్ చెప్పడానికి కోసమని ఇస్తున్నా.
Good afternoon all of you.
ఏం కుట్టక్క?
అది అదే మాసికలు.
వాటి టాకాలు వేస్తున్నారు ఇప్పుడు అంతే.
వివృతులు అంటే ఏంటో తెలుసా మీకు? వివృతులు అంటే ఏంటి? అది ఎందుకు ఉపయోగిస్తాము? ఎప్పుడు ఉపయోగిస్తాము? మేడం మనం చేసుకోవడానికి అవి ఎన్ని రకాలు ఉంటాయి? ఫైవ్ రకాలు. Five. Opening, plate opening, facing ఒకటి, జిప్ ఒకటి, రెండు బట్టల పట్టీల ఓపెనింగ్ ఒకటి. అవును కదా? ఒక్కొక్క దుస్తువుని బట్టి ఒక్కొక్క ఓపెనింగ్ యూజ్ చేస్తాం మనం. అవును కదా?
మేడం ఇట్లనే కుట్టింది కదా, నేను కూడా ఇట్లనే కుడతా అనుకోకండి. కాస్త నీట్గా కుట్టండి. ఇవి లోపలికి ఎడ్జెస్ మంచిగా నీట్గా ఉండేటట్టు,
ఎడ్జెస్ లోపలికి ఫినిషింగ్ నీట్గా
ఫినిషింగ్ నీట్గా ఉండాలి.
ఫినిషింగ్ నీట్గా ఉండాలి.
అంటే అట్లా చేయితోనే వేయమంటారా మేడం, మిషన్ పైన వేయమంటారా?
ఆ టాకా తీసేద్దాం రా. అది జస్ట్ ఇప్పుడు మనం పట్టుకోవడానికి వీలుగా.
తీసేసుడే ఇది పట్టుకోవడం కోసం వీలుగా నేను అది పెట్టిన.
టాకా కుట్టు దేనికి యూజ్ చేద్దాము? బట్ట జరగకుండా ఉండడానికి. ఇప్పుడు మెయిన్ స్టిచ్ స్టార్ట్ చేద్దాం.
ఇప్పుడు ఇది ఉంది కదా, దీన్ని మనం లోపలికి ఫోల్డ్ చేసుకోవాలి.
మాసిక నేమ్
ప్లెయిన్ మ్యా మా
ప్లెయిన్ ప్యాచ్.
సాధారణ మాసిక.
ప్లెయిన్ ప్యాచ్ ఇది.
సరిపోతుంది. ఇది నాలుగు వైపులా ఇట్లా కట్ చేస్తాం, ఎందుకంటే మనం లోపలికి ఫోల్డ్ చేయడం.
క్లాత్ని లోపలికి ఫోల్డ్ చేయడానికి.
ఇది ఎక్కువ కట్ అయిందమ్మా, చూసుకోండి కాస్త. కత్తెర మంచిగా లేదు అసలు, కొనాలి అసలు అవుతలేవు. తర్వాత దీన్ని లోపలికి ఫోల్డ్ చేసి కుట్టుకోవాలి ఇట్లా. లోపలికి ఫోల్డ్ చేసి హెమ్మింగ్ వేయాలి ఇట్లా. ఇది కూడా మొత్తం ఫోర్ సైడ్స్ నీట్గా
ఇప్పుడు రికార్డులో పెట్టేటప్పుడు ఈ పైనది రికార్డుకి పెట్టమంట, చూపించేట్టు పెట్టమంట.
ఇది చూపించాలి మనం, ఓకేనా?
ఆ! లోపలిది కట్ ఆ!
ఇది మనము ఎట్లా హెమ్మింగ్ చేసినాం అనేది
సన్నగా వేసుకోవాలి ఇక.
ఇవ్వండి మేడం.
సన్నగా నీట్గా హెమ్మింగ్ చేసుకోండి.
ఇది ఇది పెట్టండి మేడం.
అయ్యో పోయింది.
ఇది పెట్టండి.
రెండు వరుసలు పెట్టొద్దాము, ఒకటే వరుస పెట్టుకోవాలి.
ఆ, మేడం ఒకటే వరుస వచ్చింది కానీ
చిన్నగా హెమ్మింగ్ చేసేసుకో.
కాడ కుట్టు అంటే పంపకం కుట్టు.
పంపకం
హెమ్మింగ్.
మేము ప్రింట్ చేయడానికి ఇప్పుడు వేరే క్లాత్ తీసుకోవాలి కదా.
ప్రింటెడ్ దానికి ప్రింటెడ్ క్లాతే తీసుకోవాలి. ప్రింటెడ్ ఎవరి దగ్గర ఉందా?
షర్ట్స్లలో మిగిలినవి ఉంటాయి, అట్లా తీసుకోవచ్చు.
ఆ! పర్లేదు.
ఉందా చూడండి, ఉంటే తీసుకురండి, చూపిస్తుంది కూడా
అంటే అది వేరే రకంగానే, ఇదే సేమ్ ఇదే ఇట్లనే కదా!
చెప్తాం.
బాక్సెస్ బాక్సెస్ ఉంటాయి, డిజైన్ ఉంటది కదా అక్క.
బా ఇప్పుడు బాక్సెస్ ఉంటే బాక్సెస్,
అదేరా.
ఇప్పుడు ఈ
ఆ!
ఫ్లవర్స్ ఉంటే
డిజైన్ ఉంది, ఇప్పుడు
అర్థమై
ఫ్లవరు.
ఇక్కడ ఇక్కడ ప్యాచ్ అయింది అనుకో,
అరే! అర్థమైంది. కానీ వేరే వేసే పద్ధతి అయితే ఇదే కదా
సేమ్
ఇదే పద్ధతి,
అంటున్నా.
ఇదే
ఇదే పద్ధతి, ఇదే పద్ధతి.
డిజైనింగ్ కలిసేలా వేయాలి.
డిజైన్ కలిసేలా వేసుకోవాలి.
ప్రాసెస్ ఇదే అక్క.
అంతే అడిగిన నేను. అది నాకు అర్థమైంది.
ప్రాసెస్ ఇదే. ప్లానల్ ప్యాచ్ మాత్రం వేరేలాగా ఉంటుందమ్మా.
ప్యానల్ ప్యాచ్ రాయలేదు మేడం, అందులో రెండే పెట్టిరు మీరు.
రెండే ఉన్నాయి.
ఒకవేళ వస్తే రావచ్చు.
ఓకే.
దానికి ఏమో హెర్రింగ్ బోన్ స్టిచ్ వేయాలి.
సో చెప్పండి అది. ఓకే మేడం. అంటే ఇటు ఇవి రెండింటిని చేయడానికి
మొత్తం దానికి కానీ సేమ్ ఇదే విధంగా, కాకపోతే ప్రింటెడ్ ప్యాచ్కి ఏంటంటే ఆ డిజైను ఈ డిజైను ఈ డిజైన్ కలవాలి.
మేడం. ఒకవేళ బాగా రోజులు అవుతుంది అనుకోండి, సేమ్ డిజైన్ రాకుంటే అట్లా వేసుకోవద్దా? కొంచెం మ్యాచింగ్ కలర్ ఉంటుంది కదా, డిజైన్ వేరే ఉంది అనుకోండి, అట్లా అప్పుడు ఏం చేసుకో?
అట్లయితే మీకు కనిపిస్తుంది అన్నట్టు, అతికేసినట్టుగా కనిపిస్తుంది.
కొంచెం అతికేసినట్టుగా కనిపిస్తుంది.
కనిపించొద్దు అని అనుకుంటే మనం సేమ్ క్లాత్ తీసుకోవాలి, తీసుకొని వేసుకోవాలి అట్లా.
సేమ్
నువ్వు థియరీ రాసేటప్పుడు చదవలే.
మేడం మాకు ఇప్పుడు మొత్తం ప్లెయిన్ రెడ్ కలర్ ఉంది కదా, దానికే ఇట్లా బాక్సుల్లాగా మేమే కొట్టేసుకొని
ప్రింటెడ్ ప్యాచ్కా?
ఆ,
ప్రింటెడ్ ప్యాచ్ క్లాత్లు ఎవరి దగ్గర దొరికాయమ్మా? మీ దగ్గర మస్తు
ఏదో ఇంట్లో ఉండవా కుట్టినవి
అంతే అన్న.
కుట్టినవి మిగిలినవి అవి ఉంటాయి కదమ్మా, ఏదైనా డిజైన్ ఉన్నాయి.
మిగిలినవి ముక్కలు? ఉమ్. ఏదైనా మంచి డిజైన్ క్లాత్ పెట్టుర్రి.
ఇది ఒక అన్ని రెడ్ అయినాయి కదా!
లేదంటే ఏదన్నా లైన్స్ లైన్స్ క్లాత్ షర్ట్స్కి లైన్స్ ఉంటుంది కదా అన్న తీసుకోండి, ఫ్లవర్స్ అన్న తీసుకోండి.
హ్మ్. అయిపోయిందా?
గిది సూది గామెకి ఇయ్యరా. అరే ఈ సూది గామెకి ఈ ముందట ఉన్న యాస్
ఇట్లా ఇక హెరింగ్ మన ప్లానెల్ ప్యాచ్ అంటారు కదా, ప్లానెల్ ప్యాచ్ అంటే హెర్రింగ్ బోన్ స్టిచ్ వేయాలి.
ఆ! ఆ! అటు తీయాలి, ఇటు తీయాలి. ఆ!
హెర్రింగ్ బోన్ స్టిచ్ వేయాలి ఇటు.
అటు.